హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము ప్రీవియస్ వీడియోలో చూసినట్టయితే పిల్లలకు తా నుండి నా వరకు నేర్పించాం కదండి పదాలు. మరి మనము ముందు ముందు అంటే ముందు వీడియోస్లలో చూస్తే ఆ నుండి అహ పదాలు నేర్పించాము. దానిలో భాగంగా మనము ఖాళీలను పూరించుట, నెక్స్ట్ పదాలను సరిచేసి ఏ విధంగా వ్రాయాలి అనే విషయాన్ని కూడా మనం పిల్లలకు నేర్పించాము. అయితే ఈరోజు కా నుండి ఝ పదాలను ఎలా ఖాళీలను పూరించాలి, నెక్స్ట్ వచ్చేసి పదాలను ఏ విధంగా సరిచేసి వ్రాయాలి, మనం నేర్పించిన పదాలనే మనము ఈ యాక్టివిటీస్ కూడా పిల్లలకు నేర్పిస్తూ మనం నేర్పిస్తే బాగుంటుందని ఇంతకుముందు ఎన్నోసార్లు మనము ఈ విషయం గురించి మాట్లాడుకున్నాము. అయితే ఈరోజు ఈ పదాలను ఏ విధంగా ఖాళీలు పూరించాలి అంటే మిస్సింగ్ లెటర్స్, నెక్స్ట్ పదాలను సరిచేసి వ్రాయట, ఇవి నేర్పిద్దామండి. ఓకేనా? మరి స్టార్ట్ చేద్దామా? చూసారు కదండి, క్రింది ఖాళీలను సరి అయిన అక్షరంతో పూరించండి. క్రింది ఖాళీలను సరి అయిన అక్షరంతో పూరించండి. చూడండి, ఒకటి అంటే ఫస్ట్ వన్ is డా కా డాష్ వా. మనం ఏం నేర్పించాము? డ కడవ. నెక్స్ట్ డాష్ రం ఖరం. పిల్లల చేతనే అడిగించాలి. థర్డ్ వన్ is గా డాష్ ప గడప. నెక్స్ట్ ఘ డాష్ అంటే సున్నా పెట్టినాం కదా, అంటే దీనికంటే ముందు ఒక లెటర్ వస్తుంది, ఏంటది? ఘటం. నెక్స్ట్ చ the dash చదర. నెక్స్ట్ వచ్చేసి ఛ చాకు సున్నా పెడితే చన్ డాష్ నం చందనం. నెక్స్ట్ వచ్చేసి జ డాష్ జ జలజ. నెక్స్ట్ డాష్ షం షాకు సున్నా పెడితే షం ఝషం. చూడండి, కడవ ఖరం గడప ఘటం చెదర చందనం జలజ ఝషం. ఇలా ఇవి మిస్సింగ్ లెటర్స్. మనము ఒక లెటర్ని మిస్ చేసి ఒకటి రెండు లెటర్స్ అంటే ఇవి చిన్నవి కాబట్టి మనం ఒకటే ఇచ్చాము.
పదము చిన్నగా ఉన్నప్పుడు మనము ఎక్కువ ఇవ్వలేము. నెక్స్ట్ చన్ డాష్ నం చందనం జలజ జషం. ఓకేనా అండి? చూడండి, చూసారు కదండి. క్రింది పదాలను సరిచేసి వ్రాయము. క్రింది పదాలను సరిచేసి వ్రాయము. చూడండి ఇలా ఇవి మనం ఇంతకుముందు నేర్పించాము ఆ నుండి అహ పదాలు. ఈరోజు కా నుండి ఝ పదాలు. చూడండి, కా వ డ అంటే వాళ్ళు సరి చేయాలి. క డ వ అని ఇలా సరిచేసేంత కెపాసిటీ అనేది పిల్లలకు వస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఇవన్నీ నేర్చుకున్నారు కాబట్టి. కడవ అంటే కాతో ఏ పదం వస్తుందో వాళ్ళకి తెలుసు కదా. నెక్స్ట్ రం కా, దీన్ని రివర్స్ చేసి ఖ రం ఖరం. నెక్స్ట్ గ ప డ, గ డ ప ఇలా చూడండి. నెక్స్ట్ ఠం ఘ ఘటం. నెక్స్ట్ చ ర ద, చ ద ర చదర. చూడండి చదర. నెక్స్ట్ చన్ నం ద, చన్ నం ద చందనం. ఇంత మనం ఫిల్ ఇన్ the blanks కూడా నేర్పించాం కదండి, ఈజీగానే వస్తాయి పిల్లలకు. చందనం చందనం. నెక్స్ట్ జ జ ల జలజ. లాస్ట్ వన్ is షం ఝ, షం జ జషం.
ఝషం. చూడండి, క్రింది పదాలను సరిచేసి వ్రాయము. కడవ, ఖరం, గడప, ఘటం, చెదర, చందనం, జలజ, ఝషం. ఈ విధంగా పిల్లలకు నేర్పించాలండి. ఓకేనా అండి? మరి ఇవి ఖచ్చితంగా పిల్లలకు ఇవన్నీ కూడా నేర్పించండి. చూసారు కదండి, మరి కా నుండి ఝ పదాలు ఏ విధంగా సరిచేసి వ్రాయాలి, పదాలను ఖాళీలను ఎలా పూరించాలో మనము పిల్లలకు ఇప్పుడు మనం నేర్పించినట్టు, అంటే వీడియోలో నేను చెప్పినట్టు మీరు మీ పిల్లల చేత చేయించండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మనము టా నుండి నా పదాలు, టా నుండి నా పదాలు ఏ విధంగా పదాలను సరిచేసి వ్రాయాలి, ఏ విధంగా ఖాళీలను పూరించాలి అనే విషయాన్ని తెలుసుకుందామండి. మరి ఇవి పిల్లలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయని నేను అనుకుంటున్నానండి ఈ వీడియోస్ అన్నీ కూడా. మరి మీరు నేర్పించండి, మీ పిల్లలకు తెలుగు బాగా వచ్చేటట్టు మీరు ప్రయత్నం చేస్తున్నారని నేను ఆశిస్తున్నానండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.